మాట్లాడుకుందాము. సింహరాశి వారి జాతకం ప్రకారం వీరిని ఈ పేరుతో ఉన్న స్త్రీ ఎక్కువగా మోసం చేస్తుంది. ఈ పేరుతో ఉన్న స్త్రీ సింహరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ చుట్టుపక్కల తిరుగుతూ మిమ్మల్ని నాశనం చేస్తుంది, మిమ్మల్ని పతనం వైపు నడిపిస్తుంది. సింహరాశికి చెందిన ఆడ మరియు మగవారికి ఆ పేరు ఉన్న స్త్రీల వల్ల భారీ నష్టాలు జరుగుతాయి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఆమె వల్ల మీకు వచ్చే నష్టం ఏమిటి? ఆమె వల్ల కలిగే నష్టం నుండి బయటపడడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సింహరాశి వారిని రాశిచక్రంలో ఐదవ రాశిగా చెప్తూ ఉంటారు. ఈ రాశివారు మఖ, కుంభ మరియు ఉత్తర నక్షత్రాల మొదటి పాదంలో జన్మించి ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారు చాలా మంచి మనసు ఉన్నవారు. వీరిలో నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కడైనా సరే నాయకుడిగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఒకరు చెప్పింది వినడానికి వీరు పెద్దగా ఇష్టపడరు. తాము చెప్పిందే అందరూ వినాలి, తమ మాటే నెగ్గాలి అనే భావన వీరిలో బలంగా ఉంటుంది. ఈ నాయకత్వ లక్షణాలు కొన్ని సందర్భాల్లో వీరికి గొప్పగా ఉపయోగపడతాయి. కానీ కొన్నిసార్లు ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. ఉదాహరణకు ఒక సమూహానికి నాయకత్వం వహించినప్పుడు అందరినీ ఒక తాటిపై నడిపించటంలో వీరు విజయం సాధిస్తారు. కానీ కుటుంబంలో లేదా స్నేహితుల మధ్య ఉన్నప్పుడు తాము చెప్పిందే జరగాలని పట్టుబడితే అది చిన్నపాటి గొడవలకు దారితీయవచ్చు. వీరు క్రమశిక్షణకు, సమయపాలనకు మరియు ఆరోగ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి పనిని ఒక ప్రణాళిక ప్రకారంగా చేయాలని వీరు భావిస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నా ఇంకా ఎదగాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కొన్నిసార్లు వీరికి సుఖానికి దూరం చేస్తుంది. అంటే ఎప్పుడూ ఏదో ఒక లక్ష్యం కోసం పోరాడుతూ తమ వ్యక్తిగత జీవితాన్ని, విశ్రాంతిని పక్కన పెడుతూ ఉంటారు. వీరు తమ గౌరవానికి, ప్రతిష్టకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో వీరు చాలా సమర్థవంతంగా వ్యవహరిస్తారు. డబ్బును ఎలా సంపాదించాలో, ఎలా పొదుపు చేయాలో వీరికి బాగా తెలుసు. అందుకే వీరు మంచి ఆర్థిక నిపుణులుగా పేరు తెచ్చుకుంటారు. సింహరాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ప్రేమించేవారు చాలామంది ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వీరు సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటే చూసి ఓర్వలేని వారు, ఈర్ష్యపడేవారు కూడా ఉంటారు. అందుకే వీరు ఎదుగుతూ ఉంటే అడ్డుపడేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఒక ప్రధానమైన సమస్య ఏమిటంటే భారమైన కుటుంబ బాధ్యతలు. చిన్న వయసులోనే వీరికి ఆర్థిక పరిస్థితుల గురించి అవగాహన ఏర్పడుతుంది.
కుటుంబ బాధ్యతలు వీరి భుజాలపై పడటం వల్ల వీరు త్వరగా పరిణితి చెందుతూ ఉంటారు. అయితే ఈ బాధ్యతల వల్ల వీరు చాలా ఒత్తిడిని కూడా ఎదుర్కొంటారు. మీ జీవితంలో మంచిని కోరుకునేవారు చాలామంది ఉన్నప్పటికీ మీ చెడును కోరుకునే ఒక స్త్రీ కూడా ఉంది. ఆ స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ మీ పని చేసే చోట, ఇరుగు పొరుగు లేదా మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఉండవచ్చు. ఆమె మీ ముందు చాలా బాగా ప్రేమగా మాట్లాడుతుంది, కానీ మీ వెనుకాల మీ గురించి చెడుగా మాట్లాడుతుంది. మీ గురించి ఏ చిన్న విషయం తెలిసినా దానికి నాలుగు మాటలు జోడించి వక్రించి ప్రచారం చేస్తుంది. ఉదాహరణకు, మీరు చిన్న పొరపాటు చేస్తే దాన్ని పెద్దదిగా చేసి మీపై చెడ్డ పేరు తెచ్చేందుకు ప్రయత్నిస్తుంది. ఈ కారణంగా మీరు నలుగురిలో నిందలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ పుకార్లు ఎవరు సృష్టిస్తున్నారో మీరు తెలుసుకోలేకపోవటం వల్ల ఆ వ్యక్తిని నమ్మి మీ వ్యక్తిగత విషయాలను కూడా వారితో పంచుకుంటారు. దీనివల్ల మీరు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఈ స్త్రీ మీ నుండి డబ్బును కూడా ఆశించవచ్చు. మీతో షూరిటీ సంతకాలు పెట్టించటం, వారి అవసరాలకు డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకపోవటం వంటివి చేయవచ్చు. ఇటువంటి స్త్రీలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన స్త్రీ పేరు ఐ అనే అక్షరంతో మొదలయ్యే అవకాశం ఉంది. ఈ పేరుతో ఉన్న ప్రతి స్త్రీను అనుమానించాల్సిన అవసరం లేదు, కానీ వారిలో కొన్ని లక్షణాలు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడండి. మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు వారి ముఖ కవలికలు లేదా ప్రవర్తనలో ఈర్ష్య కనిపిస్తే వారు మీకు శత్రువులను గుర్తించండి. మీకు ఎప్పుడూ చెడు సలహాలు ఇస్తూ మీ ఆశలను, కలలను నిరుత్సాహపరుస్తూ ఉంటారు. మీరు ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలనుకున్నప్పుడు అది జరగదని పక్కనే ఉండి చెప్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ అబద్ధాలు చెప్తూ ఉంటారు. నిజాయితీ లేని వ్యక్తులతో మీరు స్నేహం చేయకూడదు. మీతో డబ్బు సంబంధిత లావాదేవీలు చేసి మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. సింహరాశికి చెందిన గృహిణులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు గుడ్డిగా ప్రతి ఒక్కరిని నమ్ముతారు. చాలామంది స్త్రీలు ఇరుగు పొరుగు వారితో తమ ఇంటి విషయాలను పంచుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా ప్రమాదకరం. ఇలా చేయటం వల్ల మీ కుటుంబ రహస్యాలు బయటకు వెళ్ళి మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఐ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు మీ పక్కన ఉంటే వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారితో ఆర్థిక లావాదేవీలు జరపకండి. మీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని వారితో చర్చించండి. ఒకవేళ చర్చించినట్లయితే వారు దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీ బంధాన్ని వారితో ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. లేకపోతే జీవితంలో ఎన్నో అనర్థాలను కొని తెచ్చుకుంటారు. సింహరాశి వారికి శుభ ఫలితాలు కలగడానికి, సవాళ్లను ఎదుర్కోవడానికి కొన్ని ఆధ్యాత్మిక పద్ధతులు ఉన్నాయి. వాటిని క్రమం తప్పకుండా పాటిస్తే మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. శివారాధన చేయటం వల్ల సింహరాశి వారికి మంచి జరుగుతుంది. ప్రతిరోజు శివనామాన్ని స్మరించటం, శివలింగానికి అభిషేకం చేయటం చాలా మంచిది. సోమవారం రోజు శివాలయాన్ని సందర్శించి పూజలు చేయండి. సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్యభగవానుని నిత్యం ఆరాధించటం తప్పనిసరి.
ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయటము, సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటం వల్ల మీకు అధిక శక్తి, తేజస్సు లభిస్తాయి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మంచి జరుగుతుంది. శ్రీరామచంద్రుడిని, సీతాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. దుర్గా చాలీసా పఠించటం వల్ల మీకు రక్షణ లభిస్తుంది. మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయటం, దాన ధర్మాలు చేయటం వల్ల మీకు అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ సూచనలను పాటించటం ద్వారా సింహరాశి వారు తమ జీవితంలో వచ్చే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోగలరు. సింహరాశి వారి జీవితాన్ని నాశనం చేయబోతుంది ఎవరు? సింహరాశి వారి జీవితం నాశనం కావాలని కోరుకునేది ఎవరు? సింహరాశి వారు ఎవరికి దూరంగా ఉండాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఈ రాశివారు వారి గ్రహస్థితి ప్రకారం జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు ఎదుర్కోబోతూ ఉన్నారు, జీవితంలో ఎలాంటి సుఖాలను పొందబోతూ ఉన్నారు, వాటిని అధిగమించడానికి మీరు తీసుకోవలసిన దేవతా ఆరాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ప్రజలకు సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా రాణిస్తారు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో కొన్ని అపజయాలు ఎదుర్కొన్నా వాటిని చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు ఎదుర్కొన్నా ఏదో సాధించాలి అన్న పట్టుదల, తపన ఎక్కువగా ఉంటుంది. ఆ పట్టుదలతో, తపనతో అనుకున్న పనులను సాధించుకుంటారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ బాగా ఉంటుంది. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులు. అలాగే ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. ఇతరులను ఆకట్టుకోవడానికి ఎంతగానో తాపత్రయపడిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి పంతం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. తమ ఆలోచనలు, తమ నిర్ణయాలను ఎవరితోనూ షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. తమ నిర్ణయాలను, ఆలోచనలను తమ మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి తమ యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఊహించని విధంగా అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే వీరికి బంధువర్గంతో గొడవలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతూనే ఉంటాయి. ఏ విషయంలో కూడా ఈ రాశి వారు రాజీ పడకుండా శ్రమిస్తారు. ఇక ఈ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ మూలంగా ఎన్నో నష్టాలను చవి చూడవలసిన పరిస్థితి కనబడుతుంది. ఈ స్త్రీ మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, కుటుంబ సభ్యుల్లో ఒకరు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారిలో ఎవరో ఒకరు కావచ్చు. మీరు ఇదే గమనించుకోవాలి. అంటే ఒకటికి రెండు సార్లు తన వల్ల నష్టపోయిన అనుభవం ఎదురైతే ఆమెకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి.
అయితే బంధాలు, బంధుత్వాలను పూర్తిగా వదులుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆమె ఇచ్చే సూచనలు, సలహాలు పాటిస్తే మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. వారి పైకి మీ మంచికే అనిపించిన లోపల మీ ఎదుగుదలకు అడ్డుగా ఉంటారు. వారిని శ్రేయోభిలాషులుగా భావించిన వారి మాటల్లో అసలు అర్థం వేరుగా ఉంటుంది. వారు మీ చెడు కోరుతూ పైకి మాత్రం సలహాలు ఇచ్చేవారి ఉండవచ్చు. కాబట్టి వీరి ప్రభావాన్ని గమనించడం చాలా అవసరం. ఈ స్త్రీ మీ బంధువు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, లేదా స్నేహితులుగా నటిస్తూ మీ నాశనాన్ని కోరుకునే వారై ఉండవచ్చు. వారి వల్ల మీరు అనేక నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో గొడవలకు, జీవిత భాగస్వామితో కలహాలకు కూడా కారణమవుతూ ఉంటారు. మీ ఆనందాన్ని, సంతోషాన్ని నాశనం చేసేవారు కూడా వీరే అయి ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఎదగక పోవడానికి కూడా వీరే ప్రధాన కారణంగా మారుతారు. మీరు చేసే పనుల గురించి కల్పించుకోవటము, మీరు అడగకుండానే ఉచిత సలహాలు ఇవ్వటం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకున్నా ఆర్థిక లావాదేవీల గురించి నమ్మిన వ్యక్తులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇదే వీరి పెద్ద లోపంగా మారుతుంది. ఎందుకంటే మీకు ఉచిత సలహాల పేరిట మోసం చేయడానికి కొందరు సిద్ధంగా ఉంటారు. వారు మీ నాశనాన్ని కోరే విధంగా సలహాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి మనస్తత్వం గల స్త్రీలు మీ జీవితంలో ఎదురైతే వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇది మీ బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారికైనా సరే వర్తిస్తుంది. అటువంటి వ్యక్తులను దూరంగా ఉంచటం ద్వారా మీరు అనేక సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఈ విషయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతో అవసరం. ఈ రాశికి చెందిన స్త్రీలు కానీ పురుషులు కానీ బయట వ్యక్తుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు జీవితాంతం ఉండవచ్చు. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో జాగ్రత్తగా గమనించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. కాబట్టి ఆ స్త్రీ ఎవరో గుర్తించి ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, విద్య లేదా కుటుంబ జీవితం పరంగా కావచ్చు, మీరు తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా మేలు చేస్తాయి. ఈ రాశివారు తమ సంతానం చదువు పట్ల అధికంగా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్పై ఎక్కువగా దృష్టి పెట్టకుండా చదువుపై ఏకాగ్రత పెంచే విధంగా పరిస్థితులను మెరుగుపరుచుకోవాలి. సింహరాశి వారికి ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రేమానురాగాలు మరింతగా పెరుగుతాయి. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపటం వల్ల ఒకరిపై ఒకరికి గౌరవం పెరుగుతుంది. వీరి మధ్య బంధం మరింత బలపడుతుంది. ప్రతి విషయాన్ని తగిన విధంగా ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించటం వల్ల మీ ప్రియమైన వారిని పెళ్లి చేసుకునే అవకాశం కూడా వస్తుంది. పెద్దల అంగీకారంతో వివాహం చేసుకుని సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. మీరు ఎవరి దగ్గర నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి శాశ్వత అలవాటుగా చేసుకోండి.
ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. ఇక ఈ రాశివారు యోగవంతమైన ఫలితాలను పొందడానికి తీసుకోవలసిన దేవతారాధన విషయానికి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేయటం వల్ల మీరు జీవితంలో మరెన్నో శుభ ఫలితాలను పొందగలుగుతారు. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో చేసే లక్ష్మీ పూజ మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు పాటించవలసిన పరిహారాలను చూస్తే మూగజీవాలకు తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారము అందించటం వల్ల గత జన్మలో చేసిన పాపకర్మల దుష్ఫలితాలు తొలగిపోతాయి. అలాగే శుక్రవారం నాడు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయటం ద్వారా అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించి వారి ఆశీర్వాదాలు తీసుకోవటం మేలుగా ఉంటుంది. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం ద్వారా మీరు జీవితంలో మరింత సంతోషాన్ని, ఆనందాన్ని పొందగలుగుతారు. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులు ఈ పరిహారాలను తప్పకుండా పాటించండి. మీరు కొద్ది రోజులలోనే మార్పును చూస్తారు. మీ జీవితం మారుతుంది. మీతో ఎవరైనా తరచూ గొడవలు పడితే వారికి ఎటువంటి సమాధానం చెప్పకుండా మౌనంగా మీ పనిని మీరు చేసుకోండి. ఒకరితో గొడవలు పడటం వల్ల మీరు సమయం వృధా అవుతుంది. దీనివల్ల మీరు ఆశించిన ఫలితాలను పొందలేకపోతూ ఉంటారు.